ప్రేమ తపస్సు పార్ట్ 3. రుద్ర మోక్షాన్ని అంతే తన్మయంగా చూస్తూ ఆ చిరునవ్వుని మాత్రం చెరగనివ్వలేదు. మోక్ష కోపం వచ్చి, చచ్చినోడా చెప్పి చావరా బాడకావ్ అన్నది. రుద్ర ఒక్కసారిగా మోక్షాన్ని ఎత్తుకుని గిరగిరా తిప్పుతూ నా డెవిల్ is back అంటూ అలానే ఎత్తుకుని కారు దగ్గరికి వచ్చి కారులో కూర్చోబెట్టాడు. రఘువర్మ గారు జానకీదేవి పెళ్ళి అయిన కొత్తలో ఆ ఊరు వచ్చినప్పుడు ఒక అపార్ట్మెంట్లో ఒక ప్లాట్ తీసుకున్నారు. అక్కడే రుద్ర కూడా పుట్టాడు. తర్వాత రఘువర్మ బిజినెస్లో బాగా డెవలప్ అయ్యి ఒక లగ్జరీ ఏరియాలో ఇండిపెండెంట్ హౌస్ కట్టించాడు. ఇప్పుడు రుద్ర మోక్షాన్ని ఆ ప్లాటుకు తీసుకొని వెళ్తున్నాడు. కారులో కూర్చున్నాక రుద్ర ఈరోజు బిజినెస్ డీల్ మాట్లాడిన పెద్ద ఆయన, ఇండియాలోనే టాప్ 10లో ఒక రిచ్ మ్యాన్ రాధాకృష్ణ మెట్టల్. మెట్టల్ గారు ఉన్న బిజినెస్లలో వచ్చే మనీని ఆస్వాదిస్తున్నారు కానీ అతనికంటూ ఏమీ చేసేది లేదు. లగ్జరీ లైఫ్ని అనుభవిస్తూ ప్రేమ పెళ్ళి ఏదీ లేకుండా ఆనందంగా జీవితాన్ని గడిపాడు. అతని సంపాదన వృద్ధి చేయలేదు, కీర్తిని పెంచలేదు. అతనికి 60 ఏళ్ళు వయసు దాటాక అప్పుడు అనిపించింది, ఇంత సంపద ఉండి నేను దేశానికి ఏం చేశాను? నేను పోయాక ఇది తినేవారు ఎవరు? నేను ఏ కీర్తి ప్రతిష్టలు సంపాదించుకోలేదు, మరి నన్ను ఎవరు గుర్తుపెట్టుకుంటారు? అందుకే ఏదో ఒకటి చెయ్యాలి అని తపన అప్పుడు మొదలైంది. కానీ ఆయనకి వృద్ధాప్యం వచ్చింది కదా, అందుకే అతని ధనాన్ని పెట్టుబడిగా పెట్టి బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నాడు. అది ప్రజలందరికీ ఉపయోగపడేలా ఉండాలి. అతని తదంతరం కూడా ఆ కీర్తి ప్రతిష్టలు మారుమోగిపోవాలి. అతని వయసు పైబడినందున ఇవి జరగవు. అంటే అతనికి ఒక యంగ్ డైనమిక్ పవర్ఫుల్ పర్సన్ కావాలి. ఆ అన్వేషణలోనే 10 ఏళ్ల జీవితంలో చాలామందిని చూశాడు. కానీ అతనికి రుద్రాలో అన్ని క్వాలిటీస్ నచ్చాయి. రుద్ర అతనికి పరిచయం కాకుండా ఉంటే మెట్టల్ గారు గౌతమ్ నందాని ఎంచుకున్నాడు. రుద్ర అంత పవర్ఫుల్ కాకపోయినా రుద్ర తప్పుకుంటే ఆ ప్లేస్ గౌతమ్ నందాది అని వరిస్తుంది. మెట్టల్ గౌతమ్ నందాని ఎందుకు ఫిక్స్ అయ్యాడు, ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నాడు అంటే అతను ఒక స్త్రీలోలుడు. అలా అనుకుంటే మెట్టల్ కూడా అలాంటి వాడే, కానీ తనకంటూ ఒక ఆలోచన లేనివాడు కూడా గౌతమ్ నందా. గౌతమ్ నందా జీవితంలో అతని తల్లి పాత్ర ఎక్కువ.
అదే తల్లి లేకుండా ఉంటే గౌతమ్ నంద ఒక గుడ్ పర్సన్. కానీ సంపద ఎక్కువగా ఉన్న లక్ష్మీ నంద కొడుకుని మంచి మార్గాన పెంచక చెడు వైపు మళ్లించింది. గౌతమ్ నంద కూడా తల్లి మాట అంటే వేదవాక్కులా ఉంటాడు. తల్లి చెప్పిన పని మాత్రమే చేస్తాడు. అందుకే మెట్టల్ గారికి గౌతమ్ నందాలో ఎంత టాలెంట్ ఉన్నా లక్ష్మి గౌతమ్ని ఎదగనివ్వదు అని ఆలోచనలో ఉన్న అతనికి రుద్ర ఒక వరంలా దొరికాడు. మెట్టల్ రుద్రాని మొదటిగా చూసినప్పుడే అతనిలో పట్టుదల, కార్యదీక్ష, తల్లిదండ్రుల పట్ల గౌరవం, సమాజం పట్ల విలువలు, అతనిలో ఉన్న మంచితనం అన్నీ A to Z అతనికి నచ్చాయి. కానీ ఇన్ని రోజులు ఎందుకు వెయిట్ చేయించాడు అంటే రుద్రాలో రౌద్రం దేనికి అనేది మెట్టలికి కూడా అర్థం కాని ఒక విషయం. రుద్రాలో నవ్వు అతనికి ఫేక్ నవ్వు అనిపించింది. అయినా కానీ అతనిలో ఉన్న పట్టుదల మెట్టలకి పనికి వస్తుంది అన్నట్టు ఈరోజు డీల్కు వచ్చాడు. రుద్రాలోని స్వచ్ఛమైన నవ్వును చూశాక డీల్ ఓకే చేశాడు. అందుకే ఇప్పుడు రుద్రాకి ఫోన్ చేస్తుంటే రుద్ర ఆ ఫోన్ లిఫ్ట్ చేసి కారు డ్రైవింగ్ చేసుకుంటూ మాట్లాడుతూ వాళ్ళ ఫ్లాట్కు మోక్షాన్ని తీసుకొని వెళుతున్నాడు. మోక్ష సైలెంట్గా వింటుంది. ఆమెకు రుద్ర మాట్లాడేది పూర్తిగా తెలియకపోయినా చాలా పెద్ద బిజినెస్లో అడుగు పెట్టబోతున్నాడు, తనతో ఉన్నప్పుడు ఇది నా లైఫ్ అంబిషన్ అన్నాడు. ఆ ప్రాజెక్టు కోసమే మాట్లాడుతున్నాడు అంటే రుద్ర సాధించాడు అని ఆమె మనసు మురిసిపోయింది. అంత పెద్ద ప్రాజెక్టు పెట్టుబడి అంటే మాటలు కాదు. కానీ అవతల పెడతాను అన్న పర్సన్ ఎవరో కానీ రుద్ర కల సాకారం అవుతున్నందుకు మోక్ష అతనికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. అలా రుద్ర మాట్లాడుతూనే అపార్ట్మెంట్కు చేరుకున్నాడు. అపార్ట్మెంట్ చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎందుకంటే అది సిటీకి అంత దగ్గర లేదు. అయినా అక్కడ చాలా కుటుంబాలున్నాయి. రుద్ర కూడా తనకు తోడుగా ఉంటాడు అనుకుంటూ ఆమె అతని వెంట నడుస్తుంది. రుద్ర వాచ్మెన్ దగ్గర కీస్ తీసుకుని ఫ్లాట్ లాక్ ఓపెన్ చేసి నువ్వు వెళ్ళు అన్నట్టు మోక్షాకి చెయ్యి చూపిస్తూ అక్కడ ప్రశాంతంగా ఉన్న బాల్కనీ వైపు మాట్లాడుతూ వెళ్తున్నాడు. మోక్ష రుద్రాని డిస్టర్బ్ చేయకుండా లోపలికి వెళ్ళింది. చాలా సామాను ఉంది, నీట్గా ఉంది, అన్ని వస్తువులు ఉన్నాయి. రుద్ర చిన్నప్పటి నుంచి ఉన్న ఫోటోలు కూడా కనిపిస్తుంటే ఆశ్చర్యంగా చూస్తూ ఆ ఇంటిని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తుంది. రుద్ర తల్లిదండ్రులను ఆమె ఎప్పుడో చూసింది. రుద్రతో కలిసి ఉన్న వాళ్ళని చూస్తూ ఫ్లాట్ మొత్తం చూసింది. అక్కడ అన్ని రుద్ర ఫోటోలు, రుద్ర తల్లిదండ్రులే ఉండటం వల్ల రుద్రకి ఇంకా పెళ్లి కాలేదు అనుకుంటుంది. అతను అనుకున్న ప్రాజెక్టు కోసం కష్టపడుతున్నాడు అన్న ఆలోచనలో రుద్ర తనవాడు అని మనసు చాలా తేలికగా మారిపోయి వాళ్ళు ప్రేమించుకున్న జ్ఞాపకాలు పదే పదే నెమర వేసుకుంటుంది. అది డబుల్ బెడ్రూమ్.
చిన్న కిచెన్, చిన్న హాల్తో ఉంది. ఒక బెడ్రూమ్ డోర్ తీయగా రుద్ర తల్లిదండ్రుల ఫోటో కనిపించగానే ఆ రూమ్ వాళ్ళదిగా అనిపించింది. అది దగ్గరికి వేసి ఇంకొక డోర్ తీసింది. ఒక్కసారిగా ఆశ్చర్యపోయి ఆ రూమ్లోకి ఆటోమేటిక్గా అడుగుపెట్టింది. ఆ రూమ్లో రుద్ర, మోక్ష వాళ్ళు ప్రేమించుకున్న రోజుల్లో దిగిన ఫోటోలు. మోక్ష ముద్దుగా బొద్దుగా ఉన్న ఫోటో, చాలా పెద్దదిగా. అది ఆమె చాక్లెట్ తింటూ ఉంటే రుద్ర ముద్దు కోసం అడిగినప్పుడు, ఆమె ముద్దుగా అతనితో పోట్లాడుతున్నప్పుడు రిషి తీశాడేమో అనిపించింది ఆ ఫోటోను చూస్తూ. ఆ రోజు గుర్తుకు వస్తుంటే ఒక్క ముద్దు కోసం రుద్ర ఒక యుద్ధం చేశాడు అప్పుడు. ఈరోజు ఆమె అంత సింపుల్గా ఇచ్చేసింది. ఆమె ముద్దు ఇచ్చేటప్పుడు మొదటి ముద్దు చాలా రోజుల తర్వాత తనని చూస్తానో లేదో అని చూసిన ఆనందంతో ఇచ్చింది. రెండవ ముద్దు ఆమెను ఆమె కాపాడుకోవటానికి ఇచ్చింది. మూడో ముద్దు రుద్రాలో కోపం ఆమెకు తెలుసు, అతన్ని ప్రేమనే చూడాలి అనుకుంటుంది కానీ ఆ కోపాన్ని ఏ రోజు చూడాలి అనుకోదు. ఆమె పరిస్థితి ఇది అంటే అక్కడ జరిగేదేంటో ఆమెకు తెలుసు కనుక అతనిని ఆపటానికి మూడో ముద్దు ఇచ్చింది. ఆ మూడు ముద్దులు ఇప్పుడు గుర్తుకు వచ్చి మనసు అలజడిగా అనిపిస్తుంటే రుద్ర ఫోన్ మాట్లాడేసి లోపలికి వచ్చాడు. ఏంటి డెవిల్ అంత షివరైపోతున్నావు అని అన్నాడో లేదో మోక్ష సిగ్గుతో ఎటు వెళ్ళాలో తెలవక రుద్రాన్ని గట్టిగా హగ్ చేసుకుని అతని గుండెల్లో తలపెట్టేసింది. మోక్ష పదే పదే అలా టచ్ అవుతుంటే రుద్ర పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. అసలే మనసైన చెలి, ముద్దుల మీద ముద్దులు పెట్టిందేమో తనువు పోరు పెడుతుంది, మనసు ఆగనంటుంది. అందుకని రుద్ర మోక్ష ముఖమును చేతిలోకి తీసుకుని, నువ్విలా చేస్తే నీ మెడలో తాళి కట్టకుండానే నువ్వు తల్లివి అయిపోతావు అన్నాడు. మోక్షాలో డెవిల్ బయటికి వచ్చి అవునా అంటూ రుద్రాని అక్కడ బెడ్ మీదికి తోసేసి అతని మీద కూర్చుని, కౌశి నీ బేబీకి నేను మదర్ని అవ్వాలి అనుకుంటున్నా అని ఆశగా అన్నది. రుద్ర ఆశ్చర్యంగా, ఒసేయ్ ఒసేయ్ నువ్వేం మాట్లాడుతున్నావో తెలుసా? నిన్ను అమ్మని చేయటానికి ఒక్క నైట్ చాలు, కానీ నువ్వేంటి, నీ క్యారెక్టర్ ఏంటి? మనమిద్దరము పెద్దలని ఒప్పించి మీ నాన్న చేత కాళ్ళు కడిగి కన్యాదానం చేపించుకుని వాళ్ళ సమక్షంలో నీ మెడలో నేను తాళి కట్టి నిన్ను నా దాన్ని చేసుకుని నీ పుట్టింట్లో నీ గదిలో మన మొదటి రాత్రి అన్నావు అంటుంటే, మోక్ష నీ కాళ్ళు కడగటానికి మా నాన్న అమ్మ లేరు. ఇప్పుడు మీ అమ్మ నాన్నకి కావాల్సింది నీ బిడ్డనే కదా. పెళ్ళి తర్వాత చేసుకుందాం, ఫస్ట్ బిడ్డని కందాం. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు నేను ఎంత వేదన పడ్డానో తెలుసు. నువ్వు ఒక్క ఛాన్స్ ఇవ్వవే, ఒక్క నైట్ చాలే నిన్ను తల్లిని చేస్తాను. అప్పుడు మీ అమ్మా నాన్న వచ్చి పెళ్లి చేస్తావు అన్నావు కదా, నిజమే. అలా అయ్యుంటే మనకి ఎడబాటు ఉండేది కాదేమో. నేనే పిచ్చి దానిలా అమ్మా నాన్నని ఒప్పిస్తాను, నేను స్టడీ పూర్తి చేయాలి అని తప్పు చేశాను అని తర్వాత అనిపించింది. ఇక నేను నీతో జీవితం ఉండే ఏ అవకాశాన్ని వదులుకోను కౌశి, ప్లీజ్ నన్ను నీ దాన్ని చేసుకో, నాలో నువ్వు కలిసిపో అన్నది. రుద్రాకి మోక్ష మాటలు ఆమె బాధ అర్థమవుతుంది. మోక్ష లాంటి అమ్మాయి కోరి తనను స్వీకరించు అంటుంటే రుద్ర ఆమె కోరికను కాదనగలడా? అందుకని మోక్షాన్ని మెల్లిగా బెడ్ మీద పడుకోబెట్టి, నిజంగా నేను నీకు కావాలా అన్నాడు. మోక్ష, నువ్వు తప్ప నాకు ఏదీ వద్దు, నీకోసం ఒక యుద్ధమే చేసి వచ్చాను అంటూ రుద్రాని ఆమె మీదికి లాగి అలానే రెండు తనువులు ఒక్కసారిగా పులకించాయి. ఆ ఏకాంతానికి, వారి మనసుల్లో ఉన్న ప్రేమకి, వారు చెప్పుకున్న మాటలకి, వారు చేసుకున్న బాసలకి తనువులపై వస్త్రాలు దూరమవుతున్నాయి. ఆమెనే ప్రతిక్షణం కోరుకునే అతని మనసు ఈరోజు ఆమె అంతలా ఆహ్వానం పలుకుతుంటే కాదనలేడు. అలా అని ఏదీ చెప్పలేడు. ఎందుకంటే అతనికి కూడా ఆమెతో జీవితం కావాలి. ఆమె లేని జీవితం అతనికి శూన్యంలాగా ఉంది. ఆమెకు అతను తప్ప ఎవరూ వద్దు. ఉన్నది కదా, తన కోసమే ఉన్నది కదా, తర్వాత ఏం జరిగినా ఏదైనా అర్థం చేసుకుంటుంది అనుకుంటున్నాడు. కానీ ఆమె మనస్తత్వం ఏమిటి అని గ్రహించలేక మోక్ష ప్రేమ ముందు చాలా అంటే చాలా వీక్ అయిపోతున్నాడు. అలా ఆ రాత్రి 4 సంవత్సరాల ప్రేమను, 5 సంవత్సరాల ఎడబాటును ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా ప్రేమగా ఒకరిలో ఒకరు కలిసిపోయారు. నైట్ డిన్నర్ టైంకి రఘువర్మ గారు భోజనం చేస్తూ, వాడు ఇంకా రాలేదు, మీరు భోజనం చేయండి లేట్ అవుతుంది అని భార్యని కోడల్ని అనగా జానకీదేవి గారు తన్మయిని చూస్తుంది. తన్మయ్, అత్తయ్య గారు ఆయన వచ్చాక తింటాను అని మామగారిని చూస్తూ మౌనంగా తల వంచింది. రఘువర్మ నవ్వుతూ, ఇప్పటి వరకు రాలేదు అంటే ఈరోజు రాడేమో అనుకుంటూ సెల్ తీసి రిషికి కాల్ చేశాడు. రిషి ఫోన్ లిఫ్ట్ చేసి, అంకుల్ ఈరోజు డీల్ ఓకే అయింది కదా, మెట్టల్ గారితో రుద్ర ఉండవలసి వచ్చింది, మర్చిపోయాను మీకు ఒక విషయం చెప్పమన్నాడు, నేను వర్క్ బిజీలో టైం చూసుకోలేదు, వాడు రేపు మెట్టల్ గారితో ఢిల్లీ వెళ్తున్నాడు, ఆ వర్క్ ఎన్ని రోజులు అనేది నాకు తెలియదు అంకుల్ అని ఫోన్ పెట్టేశాడు. రఘువర్మ తన్మయిని చూస్తూ, నాకు తెలిసి వాడు ఒక నెల రోజులు మనకి కనిపించడు, ఎందుకంటే చాలా పెద్ద డీల్, ఇన్వెస్ట్మెంట్ చేసే మెట్టల్ గారికి ప్రతిదీ జాగ్రత్తగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి, మెటీరియల్ కాస్ట్ కూడా వివరించాలి, వాడు కంపెనీ పెట్టేదాకా కొంచెం బిజీగానే ఉంటాడమ్మా, వాడి కోసం వెయిట్ చేయకుండా తిని పడుకో అనగానే తన్మయ్ సైలెంట్గా తిని తన రూమ్కి వెళ్ళి రిషికి కాల్ చేసి, అన్నయ్య ఆయన గారు ఊరు వెళ్తున్నారు అని చెప్పావు, లగేజీ ప్యాక్ చేయనా, వచ్చి నువ్వైనా తీసుకుని వెళ్ళవచ్చు కదా, అతనికి అన్నీ కరెక్ట్గా టయానికి లేకపోతే చాలా కోపం చేస్తాడు, నాకు ఒక మాట చెప్పొచ్చు కదా ఆయన కోసం ఎదురు చూసేదాన్ని ఉన్నాను అని అంటుంటే రిషి, తను వాడు నాకు కావాలి అని చెప్పలేదు, ఆఫీసులో ముఖ్యమైన పనులు కరెక్ట్ టయానికి కంప్లీట్ చెయ్యి, నేను ఉండటం లేదు అని చెప్పాడు. నీకు తెలుసు కదా వాడు ఏ విషయాలు ఓపెన్గా ఎవ్వరికీ చెప్పడు అనుకుంటూ మనసులో ఒకప్పుడు నా దగ్గర చాలా ఓపెన్గా ఉండేవాడు. మోక్ష వాడి నుండి దూరమైన తర్వాత నిన్ను వాడి జీవితంలోకి తెచ్చినాక వాడి మనసు ఏంటో నాకు తెలిస్తే మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది, వాడి మనసులో ఆ బడబాగ్ని ఏమిటి అని ఎప్పుడూ తెలుసుకునేవాడిని. ఇప్పుడు నా దగ్గర కూడా వాడు అందరి దగ్గర ఉన్నట్టుగా ఉంటున్నాడు అని బాధపడుతూ, భోజనం చేశావా తను అని అడుగుతుంటే తన్మయ్, ఆయన గారు ఏది చెప్పకపోయినా నాకు అన్నీ చెప్పినట్టుగానే అనిపిస్తుంది అన్నయ్య. అతను డ్రెస్సులకి ఇబ్బంది పడతాడేమో, నేను ప్యాక్ చేసి ఉంచుతాను, నువ్వు వచ్చి తీసుకుని వెళ్ళరాదు అన్నది. రిషి, తను నువ్వు ఏ జనరేషన్లో ఉన్నావు, ఇప్పుడు గల్లీకి ఒక మాల్ ఉన్నది, చేతిలో డబ్బులు ఉండాలి కానీ రోజుకో జత వస్తుంది, వాడి గురించి ఆలోచించక హ్యాపీగా పడుకో అన్నాడు. తన్మయ్, అది అన్నయ్య ఎందుకు ఆయన గారు నెల రోజులు కనిపించరు అంటే బెంగగా ఉంది, నేను కూడా వెళ్ళొచ్చా అతనితో అని బాధగా చెప్పింది. రిషి నవ్వుతూ, వాడు పెద్ద ప్రాజెక్టు పని మీద వెళ్తున్నాడు, ఎంజాయ్ చేయటానికి కాదు కదా, వాడు ఎంజాయ్ చేయటానికి వెళ్తే నిన్ను తప్పకుండా తీసుకుని వెళ్తాడు కదా, లేకపోతే నీపై బోరు కొట్టి వేరే అమ్మాయిలతో వెళ్తున్నాడు అని భయపడుతున్నావా అనగానే తన్మయ్, చిచి నాకు అతనిపై ఎలాంటి అనుమానం లేదు, బంధాలకి మాటకి చాలా విలువనిచ్చేవాడు, నేనే ఉండలేనేమో అని వెళ్ళటానికి వీలవుతుందా అని అడిగాను అంటుంటే రిషి, మన మేనత్త నిన్ను చాలా మిస్ అవుతున్నా అంటుంది కదా, ఒకసారి అక్కడికి వెళ్ళిరా, నీకు కూడా కాస్త ప్రశాంతంగా ఉంటుంది, ఇంట్లో వాడు లేనిది ఉండలేను అంటే వెళ్ళు అన్నాడు. తన్మయ్, అత్తయ్య గారు ఏమంటారో, అయినా ఆయనకు చెప్పకుండా నేను ఏ రోజైనా బయటికి వెళ్ళానా? అత్త పదే పదే ఫోన్ చేస్తే ఎప్పుడో ఒకసారి వెళ్ళేదాన్ని, ఇంట్లో అందరి పర్మిషన్ తీసుకుని అంటుంటే రిషి, అత్తయ్య గారు పర్మిషన్ ఇస్తే వాడు ఆటోమేటిక్గా ఇచ్చేస్తాడు, రేపు మార్నింగ్ ఒకసారి అత్తమ్మను అడిగి చూడు అని కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. తన్మయ్ తన మేనత్తను గుర్తు చేసుకుని ముసిముసిగా నవ్వుకుంటూ ఆనందంగా నిద్రపోయింది. ఆమెతో ఉన్న అనుబంధం తన్మయ్యకి అంతా ఇంత కాదు. రుద్ర మోక్ష అలసిన శరీరాలతో ఆదమరచి నిద్రపోతున్నారు. రుద్ర సెల్లు ఆగకుండా మోగుతుంటే మగతగా మేలుకున్న రుద్ర సెల్లుని తడుముతూ ఎవరు అనేది చూడకుండానే కళ్ళు మూసుకుని లిఫ్ట్ చేసి హలో అన్నాడు. జానకీదేవి, ఏరా రుద్ర, రాత్రి సరిగా నిద్రపోలేదా, ఇప్పటి వరకు పడుకున్నావు అనగానే రుద్రకి ఏం చెప్పాలో తెలియక అవును అంటూ టైం చూశాడు. ఒకసారిగా నిద్రమబ్బు తేలింది అతని ఒంటి మీద, మోక్ష వంటి మీద నూలు పోగు లేదు. మోక్ష అతని గుండెలపై ఆదమర్చి నిద్రపోతుంటే రుద్ర టైం చూసి టెన్షన్ పడగానే మోక్ష కూడా మేలుకుంది. జానకీదేవి హలో హలో అంటున్న రుద్ర మోక్షాన్ని అలా చూస్తూ అతని మీదికి గట్టిగా లాగేసి సెల్లుని ఓపెన్ వాయిస్లో పెట్టి చెప్పమ్మా అంటుంటే మోక్షాన్ని అంటూనే మోక్షాన్ని ఏదో మాయ చేస్తుంటే జానకీదేవి, అరే నీ భార్య నువ్వు ఊరు వెళ్తాను అనగానే దిగులుగా అయిపోయింది, వీలుంటే తీసుకుని వెళ్ళరాదు అనగానే నీ భార్య అన్న మాట మోక్ష వినగానే రుద్ర ఆటోమేటిక్గా మోక్షను వదిలేశాడు. మోక్ష సెల్లుకెళ్ళి రుద్రకెళ్ళి చూస్తూ బెడ్షీట్ని ఆమె గుండెకు కప్పుకొని వెనుకకు వెనుకకు జరుగుతుంది. రుద్ర, అమ్మ నాకు వీలు కాదు తీసుకువెళ్ళటానికి, నేను మెట్టల్ గారితో వెళ్తున్నాను, నీకు రిషి చెప్పలేదా అనగానే జానకీదేవి, సరేలే మరి తన్మయ్ మాట్లాడుతుందంట అంటూ తన్మయ్కి ఫోన్ ఇవ్వగానే తన్మయ్, ఏమండి మీరింకా లెగలేదా, ఇప్పటి వరకు పడుకోరే, ఏంటి ఈరోజు అంతలా ఆదమర్చి నిద్రపోవటానికి కారణం, మీ కల నెరవేరింది అని రాత్రి ప్రశాంతంగా పడుకున్నారా అని తన్మయ్ ఆగకుండా తీయగా మాట్లాడుతుంది. ఆ మాటలన్నీ మోక్ష వింటూనే ఉంది. ఆమె కళ్ళల్లో నుంచి నీళ్లు ధారాళంగా ఏడ్చకుండానే కారిపోతున్నాయి. ఇక్కడ రుద్ర మనసు పిండేస్తుంది. అటు తన్మయ్ మాటల ప్రవాహానికి అడ్డుకట్ట వేయలేకపోతున్నాడు, ఇటు మోక్ష కన్నీళ్లను తుడవలేకపోతున్నాడు. అతనికి అతను సర్దుకుంటూ ముందు తన్మయ్ మాటల ప్రవాహాన్ని ఆపటానికి నా కోసం మెట్టల్ గారు వెయిట్ చేస్తున్నారు అనగానే తన్మయ్, అలాగే అండి, మీరు చాలా బిజీగా ఉంటారని తెలుసు, కానీ ఒక మాట మీకు కూడా చెప్పాలి కదా అని ఫోన్ చేశాను. మీకు ఈ ట్రిప్పు అయిపోగానే నాకు కాల్ చేయండి, నేను మా మేనత్త దగ్గరికి వెళ్తున్నాను, రిషి అన్నయ్య నన్ను అక్కడ దింపుతారు, కానీ మీరు మీకు ఒక మాట చెప్పాలి కదా అని అనగానే రుద్ర భారంగా శ్వాస తీసుకొని అలాగే వెళ్ళు అని ఫోన్ పెట్టేసి పక్కన టవల్ ఉంటే గుంజుకొని చుట్టుకుంటూ లేస్తూ మోక్ష దగ్గరికి వచ్చి ఆమె కంట్లో నీరు అతని గుండెని దహించి వేస్తుంటే ఆ కన్నీరు తుడవటానికి ఆమె చెంప మీద చెయ్యి పెట్టగానే Moksha, don't touch me mister Kaushik Rudravarma గారు అనగానే రుద్ర పెదవులు ఒక్కసారిగా విచ్చుకొని, ఏంటే నేనేదో చెయ్యకూడని తప్పు చేశాను అన్నట్టు నా పూర్తి పేరుతో పిలుస్తున్నావు, నువ్వు పిలిచిన నేమ్లో కౌశికే కాదు రుద్రవర్మ కూడా ఉన్నాడు, చూస్తావా నాలోని రుద్రుణ్ణి అన్నాడు. మోక్ష తేరుకుని, కౌశి ప్లీజ్, నీకు పెళ్ళయిందని నాకు తెలియదు, నేను ఇంకొక ఆడదాని జీవితంలోకి వచ్చానని నాకు తెలియదు, నన్ను క్షమించు అంటూ ఆమె డ్రెస్ని తీసుకుంటూ వాష్రూంలోకి వెళ్ళిపోయింది. రుద్ర అసహనంగా సిగరెట్ తీసి స్మోక్ చేస్తూ గట్టిగా పీల్చి వదులుతూ ఫ్లైట్కి టైం అవుతుంది. మోక్ష ఉన్న పరిస్థితి, మోక్ష తీసుకునే నిర్ణయాలు అతనికి తెలియనివి కాదు కదా. అలా ఆలోచిస్తున్న అతనికి మెట్టల్ గారు ఫోన్ చేసి, ఎక్కడ రుద్ర, ఎప్పుడైనా ఇన్ టైంలో ఉండేవాడివి, నేను ఫోన్ చేసేదాకా నువ్వు ఫోన్ చేయలేదు అంటే అన్నాడు. రుద్ర, సార్ మీరు ఇచ్చిన అవకాశం కంటే కూడా దేవుడు నాకు వరంగా ఇచ్చిన అవకాశం కూడా మీతో పాటే నాకు వచ్చింది. రెండింటిని మేనేజ్ చేయటం కొంచెం కష్టం అయ్యి టైం అడ్జస్ట్ కాలేదు. మీరు స్టార్ట్ అవ్వండి, నేను ఎయిర్పోర్ట్లో కలుస్తాను అన్నాడు.
మెటల్ నవ్వుతూ, నేను ఇచ్చే అవకాశం కంటే కూడా ఇంపార్టెంట్ అయినది అని నాకు అర్థమవుతుంది. ఓకే క్యారీ ఆన్, త్వరగా వచ్చేయి అని ఫోన్ పెట్టేశాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే కంప్లీట్ అయిన స్టోరీలని ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.